హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మాకైతే ఫస్ట్ రోజు అయితే అమ్మవారి డ్యూటీ, నిన్న కళ్యాణం వెంకటేశ్వర్లు స్వామి డ్యూటీ, ఈ రోజు గోవిందా టెంపుల్. మాకు అందరికీ టెంపుల్ డ్యూటీ అందరికీ వచ్చాయి. వాళ్ళందరితోని మీరు వాళ్ళు ఎలా అంటారో వినండి ఫ్రెండ్స్. మీకు అందరికీ ఎలా వచ్చింది?
అందరికీ హ్యాపీగా ఉన్నాం.
3 రోజులు మంచి సేవలు వచ్చినాయి మాకు, సంతోషంగా ఉన్నాం.
చూడండి, గుళ్ళన్నీ తిరిగి మంచిగా అన్ని సేవలు చేసుకున్నాం.
టెంపుల్లో వచ్చాయండి. గర్భగుళ్ళలోనే వచ్చినాయి 3 రోజులు. అమ్మవారి టెంపుల్, కళ్యాణ వెంకటేశ్వర స్వామి, గోవిందరాజు. అందరం ఫుల్ హ్యాపీ.
అందరం ఫుల్ హ్యాపీ.
అందరూ ఒకసారి రుక్మిణికి
రుక్మిణికి జై.
రుక్మిణి మా లీడర్కి మొత్తం ధన్యవాదాలు.
అందరికీ ఎలా?
ధన్యవాదాలు చెప్తున్నాము.
అందరు హ్యాపీ. 3 రోజులు అందరికీ హ్యాపీ.
అయిపోయిందండి. కింద దర్శనం, మా కింద సేవ అయిపోయిందండి. ఇప్పుడు మేము పైకి వెళ్తున్నాం. పైన
మా పై వీడియో దేవుడి దయ.
ఆయన ఆజ్ఞ ఎక్కడ ఇస్తే మేము అక్కడ సేవ
మా వాళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటాను. వాళ్ళు వచ్చిన వాళ్ళకైతే అందరికీ డ్యూటీ పడాలని నేను హ్యాపీగా కోరుకుంటాను.
సేవ రావాలి, హ్యాపీగా రావాలి.